Welcome to Sri Manikanta silks Dharmavaram. మన దగ్గర లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ ఇప్పుడు మీకు ఒకసారి శారీస్ ఓపెన్ చేసి చూపిస్తామండి. ముందుగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మాలాంటి చిన్న చిన్న చేనేతకారులను ఎంకరేజ్ చేయండి. మరిన్ని కొత్త కలెక్షన్స్ మీ ముందుకు ఎప్పటికప్పుడు తీస్తూ ఉంటామండి వీడియోస్. మీకు నచ్చిన శారీ ఏదైనా ఉంటే కనిపిస్తున్న నెంబర్కు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీకు ఎక్కడికైనా కానీ కొరియర్ ద్వారాగా మీ ఇంటికే పంపిస్తామండి. చూడండి, మంచి బ్రైడల్ కలెక్షన్స్ అండి. చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ మన దగ్గర ఎప్పుడు లేటెస్ట్ డిజైన్స్ మాత్రమే మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటామండి. అలాగే ధర్మవరం వస్తే ఒకసారి మా షాప్కు విజిట్ చేయండి. కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేస్తే మీరు ఎక్కడున్నా కూడా మా షాప్ దగ్గరికి అయితే మేమే అడ్రస్ చెప్పి పిలుచుకొని వస్తామండి. మీరు ఇంకా మరిన్ని మంచి కొత్త కలెక్షన్స్ ఉంటాయండి అప్పుడు మన షాప్లో. మీరు వస్తే ధర్మవరం ఖచ్చితంగా మన షాప్ షాప్ విజిట్ చేయండి. చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఇవన్నీ కూడా పదహారు వందలకే ఫ్రీ షిఫ్టింగ్తో మీకు అందిస్తూ ఉన్నామండి. ఇలాంటి మంచి మంచి శారీస్ మీకు కావాలి అనుకుంటే మన ఛానల్ను ఫాలో చేస్తూ ఉండండి. మీకు ఎప్పుడైనా కానీ మంచి డిజైన్ శారీస్ మా ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. దయచేసి ముందుగా కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నామని ఏమనుకోవద్దండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మాత్రం దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మంచి సెమీ పట్టులో క్లాత్ పట్టు అండి. ఇది స్మూత్గా ఉంటుంది క్లాత్. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఇవన్నీ కూడా వెయిట్లెస్ శారీసేను. కేవలం పదిహేడు వందలకే మీకు ఫ్రీ షిఫ్టింగ్తోనే అందిస్తున్నాం. చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్ మీకు ఎప్పుడు మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఏ శారీ అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్లకు వాట్సాప్ చేయండి. ఆ శారీ పూర్తి వీడియో కావాలనే మీకు పంపిస్తాము. మీకు నచ్చిన తర్వాతనే పేమెంట్ చేయండి. మీకు కొరియర్ దాకా మీ ఇంటికి పంపిస్తాం. ఖచ్చితంగా ధర్మవరం వచ్చినప్పుడు మాత్రం మా షాప్కి ఒకసారి విజిట్ చేయండి. మంచి కలర్ కాంబినేషన్స్, మంచి డిజైన్స్ మీకు మా షాప్లో లభిస్తాయండి. ఉప్పాడ కానీ, కంచిపట్టు కానీ, ఇలా సెమీ పట్టు కానీ మంచి కలర్ కాంబినేషన్స్, మంచి డిజైన్స్ ఎప్పటికప్పుడు అప్డేట్లోనే ఉంటాయండి మన దగ్గర. ఓల్డ్ స్టాక్ అయితే ఉండదు. అలాగే మనం ఫెస్టివల్స్ కూడా మంచి మంచి ఆఫర్స్ కూడా ఇస్తుంటాము. అందుకోసం మన ఛానల్ను ఫాలో చేస్తూ ఉండండి. ఆ ఆఫర్స్ మీకు కూడా ఎప్పుడైనా ఇచ్చేటప్పుడు మీకు తెలుస్తూ ఉంటుంది.
ధర్మవరం వస్తే మా షాప్ విజిట్ చేయండి.
మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇలాంటి కలర్స్ మీకు కూడా కావాలనుకుంటే మరెందుకు ఆలస్యం, వెంటనే ఆర్డర్ చేసుకోండి.
కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేస్తే మీరు ఎక్కడున్నా కూడా మా అడ్రస్ పూర్తి డీటెయిల్స్ చెప్తాము.
నచ్చిన శారీ ఏదైనా ఉంటే మీకు.
అలాగే మీ దగ్గరికి కూడా మేము వచ్చి మీ మా అడ్రస్ చూపిస్తామండి.
మన ఛానల్ను కొత్తగా చూసే వాళ్ళు మాత్రం దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
రైల్వే స్టేషన్ నుంచి అయినా, బస్ స్టాండ్ నుంచి ఎక్కడి నుంచి అయినా కాల్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు ఎప్పుడు తీసుకొస్తూ ఉంటామండి.
ఒకసారి మన దగ్గర విజిట్ చేసి చూస్తే ఇంకా చాలా రకాలు ఉంటాయండి.
చూడండి, ఒక లేటెస్ట్ డిజైన్ చూడండి.
అన్ని రకాలు మనం వీడియోలో అందించలేము కాబట్టి కొత్తగా వచ్చిన డిజైన్స్ మాత్రం మనం వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటామండి.
ఇది నాలుగు కొమ్ములు శారీ అండి. శారీ చాలా బాగుంటుందండి.
చూడండి, ఇది ఫోర్ కే డిజైన్ అండి.
ఎలిఫెంట్ అలాగే ట్రీస్ అంతా చాలా బాగుంటుందండి.
నాలుగు కొమ్ముల శారీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా రిచ్గా కూడా ఉంటుందండి.
పళ్ళు అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఎవరికైనా కూడా ఇలాంటి శారీ బాగా నచ్చుతుందండి.
మంచి ఫంక్షన్ వేర్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. చాలా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఇందులో బాగా వచ్చాయండి.
మంచి కలర్ కాంబినేషన్స్తో మన షాప్లో ఎప్పటికప్పుడు new designs update update versions ఎప్పుడూ ఉంటాయండి.
అన్నీ కూడా చూడండి, video పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. కలెక్షన్స్ అన్నీ కూడా మంచి కొత్త కలెక్షన్స్ మీకు ఎప్పుడు వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి.
ఇలాంటి మంచి మంచి శారీస్ మన ఛానల్లో ఎప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాము. కాబట్టి మన ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి.
మన ఛానల్ను ఫాలో చేస్తుంటే మీకు కూడా మంచి కలర్స్, మంచి డిజైన్స్ చూస్తూ ఉండొచ్చు.
కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇందులో అయితే సిక్స్ కలర్స్ ఉన్నాయండి. మీకు నచ్చిన శారీ ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి.
మంచి వీడియోస్, మంచి శారీస్ మాత్రమే మీకు మా వీడియోలో ఎప్పుడు అందిస్తూ ఉంటామండి.
ఫ్రీ షిప్పింగ్ ద్వారా మీ ఇంటికే పంపిస్తామండి. Thank you to watching.